శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎప్పుడు కూడా మీరు ప్రేమించేవారు మీతోనే ఉండాలని కోరుకుంటున్నారు కదా. మీరు ప్రేమించేవారు మీ దగ్గరే ఉండాలని, మీతోనే ఉండాలనుకున్నప్పుడు ఈ పేరును ఏడుసార్లు చెప్పండి చాలు. మీరు మ్యాజిక్ని చూస్తారు. ఒక్క రోజులోనే మ్యాజిక్ చూస్తారనమాట. వాళ్ళు ఎక్కడున్నా సరే మీతోనే మాట్లాడతారు. వాళ్ళు ఎక్కడున్నా సరే మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటారు. మీరు ప్రేమించిన వాళ్ళు ఎవరైనా సరే నేను ప్రేమిస్తున్నానని చెప్తే వినాలనుకుంటారు కదా. ఈ ఒకే ఒక్క పేరుని ఏడుసార్లు చెప్పండి చాలు. మీ ప్రేమ మిమ్మల్ని విడిచిపెట్టి అస్సలు ఉండలేరు. ఎక్కడ ఉన్నా మిమ్మల్ని తలుచుకుంటూ మీ నామస్మరణం చేస్తూ మీ వశీకరణంతో పురుషులైనా స్త్రీలైనా సరే వశీకరణం చేసుకోవచ్చు. ముందు మీరిద్దరూ కూడా ప్రేమించుకుంటారు. ఏదో ఒక చిన్న చిన్న కారణాల వల్ల వదిలి వెళ్ళిపోవడం, వేరే ఎవరితోనైనా సరే మాట్లాడుతుంటే ఈ పేరును ఒకసారి చెప్పండి. మీరు ప్రేమించిన వాళ్ళన్నింటినీ కూడా వదిలేసి మీ దగ్గరికి వస్తారు, మీతోనే ఉంటారు, మిమ్మల్ని ప్రేమిస్తారు. ఇది ఎలా వశీకరణం చేయాలి? మీ ప్రేమ ఎప్పుడు కూడా మీతోనే ఉండాలంటే మీరు ఎవరినైతే సరే మీ ప్రేమలో ఉండిపోవాలని కోరుకుంటున్నారో వారి పేరును పలకండి. ఆ పేరుతో కలిపి ఈ పేరును ఏడుసార్లు చెప్పండి. మీరు ప్రేమించిన వారు మిమ్మల్ని వదిలిపెట్టమన్నా వదిలిపెట్టరు, మిమ్మల్ని కోరుకుంటారు, మీతోనే మాట్లాడాలని తహతహలాడుతారు. మీరు ప్రేమించిన వాళ్ళు ఏదైనా సరే ఆ పేరు పక్కన కామాఖ్యదేవి, కామాఖ్యదేవి, కామాఖ్యదేవి అని పలకండి. కామాఖ్యదేవి వశీకరణం యొక్క దేవత. వశీకరణ కామాఖ్యదేవి దేవత. మీరు ఈ ప్రయోగం చేస్తే మీ ప్రేమను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళమన్నా కూడా వెళ్ళరు, మీతో మాట్లాడడానికి కూడా వస్తారు. ఇక్కడ ఎలా చెప్పాలంటే, మీరు ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో కూర్చుని, ఇంట్లో కాదు ఎక్కడైనా సరే బయట గుడి ఆవరణంలో కానీ లేదంటే బయట ఎక్కడైనా సరే ఏకాంతంలో ఉన్న ప్రదేశాన్ని కానీ మీరు కూర్చోండి. గుడి లోపల కూర్చోకూడదు. గుడి బయట ప్రదేశంలో కానీ ఏకాంతంలో ఉన్న చోట ఒక దీపాన్ని వెలిగించుకొని ఆ దీపంలో నల్ల నువ్వులు వేయండి. వేసేటప్పుడు మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారి పేరును చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత రెండు అగర్ అగరబత్తులు వెలిగించండి. వెలిగించి ఏడు సార్లు మీరు ప్రేమించిన వారి పేరును చెప్పి కామాఖ్యదేవి అని చెప్పండి, కామాఖ్యదేవి అని చెప్పండి. ఆ తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తయ్యాక ఒట్టి ప్రమిదలో ఉన్నటువంటి ఆ దీపం అక్కడే వదిలేయండి. ఎవరూ చూడకుండా ఉండేటట్టు ప్రయత్నం చేయండి.
ఎవరైనా లేని చోట చేయండి. ఇలా చేస్తే మీ ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీతో మాట్లాడుతుంది. మిమ్మల్ని వదిలి ఎవరైతే వెళ్తారో వారితో ఉన్నా సరే మీకోసం వాళ్ళు వాళ్ళను వదిలేసి వస్తారు. మిమ్మల్ని ఇష్టపడతారు, మీతో ఉండడానికి ఇష్టపడతారు. ఇది చాలా చిన్న రెమెడీ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ప్రేమించిన వారు మీతో చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.